త్రివిధ మరణావస్థలు ఆచరించవలసిన కర్మలు. లోక కళ్యాణకరమైనవి, జనులకు హితాన్ని కలిగించేవి. అవి అమంగళ క్రియలకు సంబంధించినవి అయినప్పటికీ పలు ప్రశ్నలను పరమాత్మ ముందు ఉంచిన ఖగరాట్ ఆంతర్యాన్ని గ్రహించాడు పరంధాముడు, ఆ జనార్దనుడు. వాత్సల్యపూరితుడై ఇలా ఉపదేశించాడు. వత్స వైనతేయ, నీవు అడిగిన ప్రశ్నలకు సంబంధించి వరుసగా వచ్చే విధులు వివరిస్తాను. ఔర్ధ్వదైహిక క్రియలు అని వీటికి పేరు. పైకి లేచే శరీరానికి అనగా మృత్యువు ఆవరించిన వేళ చేసే కర్మలు అని అర్థం. శృతి స్మృతి గ్రంథాలలో పేర్కొనబడిన సమ్యక్ రూప భేదాలతో ఉండి ఇంద్రాది దేవతలకే తెలియరానంత గుహ్యమైన విజ్ఞానాన్ని నా భక్తుడవైనందువల్ల నీ ద్వారా లోకవిదితం కావాలని నీకు ఉపదేశిస్తున్నాను. ఖగపతి, పుత్రులు లేని వారికి ఈ భూమి మీద సద్గతులు నాస్తి కనుక దంపతులైన వారికి ఒక పుత్రుడైనా ఉండి తీరవలసినదే. పుత్రపౌత్రాదుల వలననే ఒక నరుని యొక్క ఆత్మ పరలోకం చేరుకోగలుగుతుంది. మరణానంతరం పాడెపై శయనింపచేసిన వారిని నలువైపులా పుత్ర పౌత్రులు తమ భుజాల మీద మోయడం దీనికి ప్రతీక. మృతదేహాన్ని దహనం చేయాలి. శవాన్ని తిలలు దర్భలపై భూమి మీద పడుకోబెట్టాలి. ఇలా చేయడం వల్ల భూమి ఋతుమతి అయిన స్త్రీతో సమానం. మృతుని స్వర్గానికి తీసుకుపోగల శక్తి దర్భలకుంటుంది. అంతేకాదు, మరణాసన్న వేళలో మనిషిని గోమయంతో శుద్ధి చేసిన ప్రదేశంలో తిలలు దర్భలపైకి కొనిరాబడినప్పుడు అతని పాపాలు కొన్ని నివారింపబడతాయి. వాటికున్న పవిత్రత అది. గోమయంతో అలకడం దేనికంటే యక్ష రాక్షస పిశాచ గణాలు క్రిముల రూపంలో దాడి చేయకుండా ఉండటం కోసమని చెప్పబడింది. వీటిలో వృత్తాకారంలో మండలం కొలతతో నీటిధారను రేఖామాత్రంగా పోయడం ద్వారా ఏర్పాటైన జలమండలంపై ఆ మృతజీవిని గాని మృతి ఆసన్నమైన వ్యక్తిని కానీ పడుకోబెట్టడం అతడికి ముక్తినిస్తుంది. ఈ జలమండలంలోనే మృతుడైన అతడు తిరిగి జన్మించడానికి ఉత్తమ జాతి యోని లభిస్తుందని ప్రతీతి. కనుక విధిగా జలమండలం ఏర్పరచాలి. అలా చేయనప్పుడు మృతుడైన వ్యక్తి యొక్క ఆత్మ గాలిలోనే గింగిరాలు తిరుగుతూ బహుకాలం పాటు అలమటిస్తుందని చెబుతారు. అలాగే శ్రాద్ధాలలో వారికిచ్చే తర్పణలు కూడా వారికి అందవు. ఈ మండలంలో బ్రహ్మరుద్రాది దేవతలు ఉండి జీవికి దారి చూపుతారనే భావంతో జలమండలంలో మృతజీవిని శయనింపచేస్తారు. కుశదర్భలు తన దేహం నుండి ఉత్పన్నమైనవని శ్రీ మహావిష్ణువు సందర్భంగా ప్రకటించి ఉన్నాడు. కుశదర్భలు నా శరీరపు రోమాల నుండి జనించాయి. ఇక తిలలు ఇవి పితరులను తృప్తిపరచగల ధాతువులు. ఇవి నలుపు తెలుపు గోమూత్రం రంగుల్లో లభిస్తాయి. కుశల వల్ల దేవతలు, తిలల వల్ల పితృదేవతలు విశ్వ కళ్యాణ కారకాలై విశ్వాన్ని రక్షిస్తున్నాయి.
శ్రాద్ధాదులలో విధి విధానాలు దేవదేవుని పితృదేవతలని సంతృప్తిపరిచే రీతిలో సాగుతాయి. కుశదర్భలు వాడకుండా శ్రాద్ధవిధి నిర్వర్తించడం అసాధ్యం. దర్భల యొక్క ప్రాముఖ్యం ఎందుకంటే కుశదర్భ యొక్క మూలంలో బ్రహ్మదేవుడు, మధ్య భాగంలో జనార్దనుడు అనగా నేను, పై భాగంలో కొనవద్ద శివుడు నివసిస్తున్నారు. అపవిత్రత ఎప్పుడూ అంటనివి ఐదున్నాయి. అవి అగ్ని, కుశ, తులసి, గోవు, విప్రుడు. ఈ ఐదు ఎప్పటికీ నిర్మాల్యములు, తీసివేయదగినవి కావు. ఎన్నిసార్లు ఉపయోగించుకున్నా వీటి పవిత్రత చెడదు. సంసారమనే సాగరాన్ని నుంచి జనులను ఉద్ధరించగలవి 5 సంఖ్యలోనే ఉన్నాయి. అవి బ్రాహ్మణుడు, గోవు, విష్ణువు, భగవద్గీత, ఏకాదశి వ్రతం. వీరిని పూజించటం, సేవించటం జీవులకు ముక్తి సాధకాలని తెలియాలి. షట్పది అనే శ్లోకంలో 6 చెప్పబడిన తులసికి ప్రత్యేక ప్రాముఖ్యతను ఇచ్చారు. ఇక తులసి ప్రాశస్త్యాన్ని ఎంత చెప్పినా తక్కువే. మరణం సమీపించిన వ్యక్తిని దుర్గతుల పాలు కానివ్వక కాపాడేవి దర్భలతో పాటు తులసిననే చెప్పుకోవాలి. మరొక గొప్ప ద్రవ్యం ఉంది, అది లవణం. లవణహీన భోజనం అసంతృప్తం. లవణ రసం అంటే పితృదేవతలకు అధిక ప్రీతికరం. లవణం కానీ లవణరసం కానీ దివ్యలోకాలైన స్వర్గానికి దారులు. ఇది విష్ణుదేహ సముద్భవమే. యోగ విధులు దానవేళ ఇతర దానాలతో పాటు లవణాన్ని అడిగి మరీ దానంగా గ్రహిస్తారు. చాతుర్వర్ణాలలో ఏ జాతికి చెందిన మనుజుడు కానీ మరణాసన్న సమయాన లవణదానం చేసినా లేదా అతడి పేర సంతానం కానీ కర్మకాండ నిర్వర్తించగల అర్హులు కానీ దానం చేసినా ఆ మనుజునికి స్వర్గప్రాప్తి ఫలితంగా లభిస్తుంది. పాపకర్ములు పలు రకాలుగా ఉంటారు. ఎన్ని పాపకృత్యాలుంటాయి అనేది ఇతమిద్ధంగా చెప్పడం అసాధ్యం. పాప పుణ్య విచారణ చేసే యమధర్మరాజు సహితం చెప్పలేనన్ని సంఖ్యలో భూలోకపు పాపాల జాబితా ఉన్నదంటే ఇవి ఎంత అసంఖ్యాకంగా ఉండేవో గ్రహించు. ఉదాహృతమైన కొన్ని పాపాలు ఇక్కడ ఇస్తున్నాను అని ఒక పట్టిక ఇచ్చారు. నరునిచే చేయబడే పాపకర్మ, ఆ పాపానికి ప్రాప్తించే జన్మ. బ్రహ్మహత్య, బ్రాహ్మణుని పట్ల అపచారాలు. ఏకకాలంలో బ్రహ్మహత్య 2 శిక్షలు. బ్రాహ్మణుని పట్ల హింస, బ్రాహ్మణుని గోవుని కాలితో తన్నుట, శ్రాద్ధంలో అశుచి భోజనం పెట్టుట, బ్రాహ్మణుని పిలిచి దానమివ్వకుండా ఉండుట, సాటి బ్రాహ్మణ పత్నితో అక్రమ సంబంధం, దీన బ్రాహ్మణునికి అపరిశుద్ధ ఆహారం, స్వగోత్ర స్త్రీతో సంపర్కం. వీటన్నిటికీ ప్రాప్తించే జన్మలు చండాల జన్మ మరియు క్షయరోగం, క్రిమికీటకాది పురుగు జన్మ, కుంటివానిగా జన్మించటం, చిత్రకుష్టు అనే దుర్భర వ్యాధి, అడవిలో తిరిగే నక్క జన్మ, అడవిలో తిరిగే గూని వ్యాధి, నపుంసక జన్మ లభిస్తాయి. బ్రాహ్మణుడై ఉండి చేయదగని పాపాలు వాటికి లభించే జన్మ. బ్రాహ్మణ జన్ముడు మద్యము, బ్రాహ్మణ జన్ముడు మద్యం సేవిస్తే దంతరోగి అష్టావక్ర జన్మ లభిస్తుంది. బ్రాహ్మణ జన్ముడు అభక్ష్య భక్షణం చేస్తే మహోదరం అనే జాడ్యం వస్తుంది. బ్రాహ్మణ జన్ముడు గురుపత్ని గమనం చేస్తే దీపం పురుగు క్రిమి జన్మ లభిస్తుంది. బ్రాహ్మణ జన్ముడు మాంసం భక్షణ చేస్తే కుష్ఠువ్యాధి వస్తుంది, కుష్ఠువ్యాధి జన్మ లభిస్తుంది. గాయత్రి జపం సంధ్యావందనం చేయకుండుట వలన కొంగ జన్మ లభిస్తుంది. పతివ్రత స్త్రీ సంగమం బలాత్కారం వలన పిశాచ జన్మ లభిస్తుంది. వేద విక్రయం వలన వ్యాఘ్రం అనగా పెద్ద పులి జన్మ లభిస్తుంది. యజ్ఞం అయోగ్యులచే చేయిస్తే ఆడపంది జన్మ, శూద్ర స్త్రీతో వివాహం చేస్తే తోడేలు జన్మ లభిస్తాయి. చాతుర్వర్ణాల వారిలో ఎవరు ఈ పాపాలు చేసినా లభించే జన్మలు. అబద్ధపు సాక్ష్యం చెప్తే మూగవాని జన్మ, పంక్తిలో బలపక్ష భోజనం చేస్తే ఒంటికంటి జన్మ, విషప్రయోగం చేస్తే జడుడు లేదా ఉన్మాద జన్మ, ఇళ్లు తగలపెట్టడం వలన జన్మాదిగా ఖర్వాట అనగా బట్టతల ప్రాప్తిస్తుంది. కన్యాహత్య చేస్తే ఏకకాలంలో రెండు శిక్షలుగా చండాల జన్మ, కుష్ఠరోగి జన్మ వస్తాయి. కన్యపై అపవాదు వేయుట వలన నపుంసక జన్మ వస్తుంది. రజస్వల కాని కన్యను కూడుట వలన అడవిలో కొండ చిలువ జన్మ వస్తుంది. గురువుని నిందించుట వలన జలం లేని అడవిలో బ్రహ్మరాక్షసి జన్మ, మిత్రద్రోహం చేయటం వలన పర్వతం మీద సంచరించే గ్రద్ద జన్మ, వ్యభిచారం, నానా స్త్రీ సంపర్కం చేయడం వల్ల అడవి ఏనుగు జన్మ, శివధనాపహరణ, ఆలయ ఆస్తిని కాయజేయడం వలన శిస్నం లేని జన్మ, పిలుపు లేని భోజన గ్రహణం వలన కాకి జన్మ, మధుర పదార్థాలు ఒక్కడే తినడం వలన కంఠమాల రోగం, ఆచారాల నిరసన వలన అడవి పావురం జన్మ, దేవాలయ సేవకులకు జీతం తీసుకొనుట వలన దేవాలయ సేవకుల జీతం తీసుకొనుట వలన కోడి జన్మ, కూడలి ప్రదేశంలో మలమూత్ర విసర్జన వలన అనాచార శూద్ర జన్మ, వనాలను తగలబెట్టుట వలన మిణుగురు పురుగు జన్మ, ఎవరికీ ఏది పెట్టక ఒక్కడే తినడం వలన సంతానహీనత, ఇతరుల నోటి వద్ద కూడు లాక్కొనుట వలన మందబుద్ధి ప్రాప్తి, హరికథా నిరాదరణ వలన నయం కాని కర్ణశూల రోగం, సన్యసించి తిరిగి వివాహమాడుట వలన పిశాచ జన్మ, వివాహానికి విఘ్నాలు కల్పించడం వలన తోడేలు జన్మ. స్త్రీలకి కూడా చెప్పారు ఇక్కడ. ప్రతి దానికి కలహించుట వలన జలగ జన్మ, భర్తను సుఖపెట్టకుండుట వలన రెండు తలల పాము జన్మ, పరపురుషుని పొందువలన బల్లి జన్మ. వావి వరుసలు ఎరగక సంపర్కం చేయడం వలన వికృత ముఖంతో పిశాచ జన్మ. గర్భపాతం, సాటి స్త్రీ హత్య వలన భిల్ల అనగా ఆటవిక జన్మ. అనేక మందితో పొందుకోరుట వలన స్థావరం జన్మ. మాత్సర్యంతో బాధిస్తే జన్మాంధము అనగా గుడ్డితనము వస్తాయి. నానావిధ చౌర్యములు, వరుసగా ఉప్పు మాంసము దొంగిలించటం వలన ఇదే వరుసలో ప్రాప్తించే జన్మలు ఇవి. ఉప్పు, మాంసం, తేనె, పుస్తకం, బంగారం, రత్నాలు, అన్నం, ధాన్యం, పరిమళ ద్రవ్యాలు, పత్రఫల పుష్పాలు, కూరలు, గడ్డి, దూది, చెప్పులు, లోహాలు, దీపాలు, వస్త్రాలు, పాలు, నీళ్లు, శయ్య. వీటి వలన ఇదే వరుసలో ప్రాప్తించే ఇవి చీమ, కురూపి, దోమ, గ్రుడ్డి, పుచ్చుగోళ్ళు, దీనత్వం, ఎలుక, మిడత, చుంచు, అడవికోతి, నెమలి, మేక, గొర్రె, పాము, నిర్ధనత్వం, కపాలి, దీపం పురుగు, కొంగ, చాతక పక్షి, దారిద్ర్యం. జల ప్రవాహాన్ని కలుషితం చేయడం వలన చేప జన్మ ప్రాప్తి. అతి కాముకత్వం వలన గుర్రం జన్మ. స్వకుటుంబ ద్వేషం వలన పిండదశలోనే మృతి. అమ్మకంలో మాయ మోసం చేయడం వలన గుడ్లగూబ జన్మ లభిస్తాయి. అధిక భాగం జన్మలు జంతు, క్రిమి, కీటక, పక్షి జన్మలు. కొన్ని పాపాలకు మానుష జన్మంలో అవకరము, రోగము ప్రాప్తిస్తుంది. ఇవే పాపాలు స్త్రీల పరంగా జరిగితే ఆయా పాపాలు చేసిన వారికి భార్యలుగా వెళ్లే స్థితిలో ఉంటారు. ఉదాహరణకు కన్యపై అపవాదు పురుషుడు వేస్తే అతనికి ప్రాప్తించే జన్మ నపుంసక జన్మ. ఇదే పాపం స్త్రీ చేస్తే ఆ నపుంసకునికి భార్యగా వెళ్లే స్థితి. నరక బాధలు అనుభవించిన తరువాత భూలోకంలో వారు తిరిగి జన్మించినప్పుడు కలిగే జన్మలివి.